పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
ముద్రా యోజన 10వ వార్షికోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ముద్రా యోజన పథకం ద్వారా రుణాలు తీసుకున్న వారితో ప్రధాని మోదీ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆ రుణాల ద్వారా తాను ఎదిగిన తీరును ఆంధ్రప్రదేశ్కు చెందిన ఓ మహిళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వివరించారు. తనకు హిందీ రాదని, తెలుగులో మాట్లాడతానని ఆమె విజ్ఞప్తి చేయడంతో ప్రధాని అందుకు అంగీకరించారు. దాంతో ఆమె తన నేపథ్యాన్ని వివరించారు. ఆమె ఎదుగుదలను ప్రధాని మోదీ అభినందించారు.
మే ఏపీ మే ఆర్ఏ సార్. నాకు హిందీ రాదు సార్, తెలుగులో చెప్తాను. ఎవరైనా మీకు అవునా సార్?
कोई बात नहीं, आप तेलुगु बोलिए।
సార్ నేను నాకు 2009లో మ్యారేజ్ అయింది సార్. హౌస్ వైఫ్గా ఉన్నాను 2019 వరకు. మన Canara Bank RCT central government training ఇన్స్టిట్యూట్లోనే నేను ట్రైనింగ్ తీసుకున్నాను జూట్ బ్యాగ్స్కి 13 days programme. బ్యాంక్లో చెప్పి నాకు 2 lakhs loan, Mudra loan sanction చేయించారు సార్. అప్పుడు నేను 2019 నవంబర్లో నా బిజినెస్ స్టార్ట్ చేశాను. కెనరా బ్యాంక్ వాళ్ళు నన్ను నమ్మి నాకు లోన్ ఇచ్చారు సార్ 2 lakhs. ఏమీ షూరిటీ లేదు, ఎవరు నాకు సపోర్ట్ చేయలేదు. Without surety 2 lakhs loan sanction అయింది సార్. తర్వాత 2022లో మళ్ళీ కెనరా బ్యాంకు నా రీపేమెంట్ చూసి 9.5 lakh loan నాకు శాంక్షన్ చేశారు సార్. ఇప్పుడు నా దగ్గర 15 మెంబర్స్ వర్క్ చేస్తున్నారు.
यानी 2 लाख से शुरू किया, 9.5 लाख तक पहुंच गए।
Yes sir,
How many people are working with you?
15 members sir.
15.
All are housewives, all are RCT trainees. Rural self employment training institute May training jute. I'm also jute faculty also. నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. చాలా చాలా thanks.
Thank you, thank you, धन्यवाद।
Thanks.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.